Hi guys, welcome back to our channel. ఈరోజు ఐపీఎల్లో ఢిల్లీ వర్సెస్ లక్నో మ్యాచ్ వైజాగ్లో జరిగింది. స్టార్ట్ అవ్వడం అయితే నార్మల్గా అయిందేమో కానీ బ్లాక్ బస్టర్ లెవెల్లో ఎండ్ అయిందనే చెప్పాలి. ఢిల్లీ కొత్త కెప్టెన్ అక్షర్ పటేల్ టాస్ గెలిచి ఫస్ట్ బౌలింగ్ తీసుకున్నాడు. Vizag ground generally batting friendly and dew కూడా వస్తుంది కాబట్టి చేజింగ్ అయితే మంచి ఆప్షన్. KL Rahul కి పాప పుట్టడం వల్ల ఈరోజు మ్యాచ్ ఆడలేకపోయాడు. Congratulations to him. First batting చేసిన ఎల్ఎస్జి మన ఛానల్ ప్రిడిక్ట్ చేసినట్టే మార్క్రమ్ అండ్ మార్ష్తో ఓపెనింగ్ చేయించారు. ఇద్దరు మంచి స్టార్ట్ ఇచ్చారు కానీ మార్క్రమ్ ఒక హాఫ్ హార్టెడ్ షాట్ కొట్టి అవుట్ అయ్యాడు. లాస్ట్ ఇయర్ బౌలర్ల భరతం పట్టిన నికోలస్ పూరన్ వన్ డౌన్ లో వచ్చాడు. మార్ష్, పూరన్ ఇద్దరు బౌలర్లకు చుక్కలు చూపించారని చెప్పాలి. ఇద్దరు తగ్గేదేలే అన్నట్టు ఆడుతుంటే టూ ఫిఫ్టీ టార్గెట్ అయితే ఈజీ అనిపించింది. ట్వెల్త్ ఓవర్లో మార్ష్ లాంగ్ ఆన్ లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అతను అవుట్ అయ్యే టైంకి score one thirty three. Next ఇంకా పంత్ అండ్ మిల్లర్ రావాల్సి ఉండేసరికి అట్లీస్ట్ టూ థర్టీ అయినా అవుతుందని అనిపించింది. పంత్ అయితే వచ్చాడు కానీ ఎల్ఎస్జి ఫ్యాన్స్ ఎందుకు వచ్చాడు రా బాబు అనుకునేలా సిక్స్ డాట్స్ ఆడి డక్అవుట్ అయ్యాడు. KL Rahul ఫ్యాన్స్ మాత్రం బాగైంది అని అనుకుని ఉంటారు, ఎందుకో మీకు తెలిసిందే. బాగా ఆడుతున్న పూరన్ కూడా ఆ నెక్స్ట్ ఓవర్లోనే స్టార్క్ వేసిన ఒక మంచి బాల్ కి బోల్డ్ అయ్యాడు. ఇక మిల్లర్ మీదనే మొత్తం భారం పడింది. ఎల్ఎస్జి ప్రాబ్లం ముందు నుంచి అనుకుంది ఇదే, టాప్ ఆర్డర్ వరకు బ్యాటింగ్ బాగున్నా ప్రాపర్ మిడిల్ ఆర్డర్ లేదని. మిల్లర్ కి సపోర్ట్ ఇవ్వాల్సిన బదోని అండ్ షాబాజ్ త్వరగా అవుట్ అయ్యేసరికి ఫస్ట్ మ్యాచ్ లో కేకేఆర్ లాగా టూ హండ్రెడ్ కూడా కొట్టలేకపోతారేమో అనిపించింది. కానీ మిల్లర్ లాస్ట్ వరకు ఉండి టూ హండ్రెడ్ దాటించాడు. ఓవరాల్ గా టూ not nine runs కొట్టింది లక్నో టీం. వైజాగ్ లో ఇది డీసెంట్ స్కోర్ అనే చెప్పాలి. కానీ ఫస్ట్ హాఫ్ అయ్యేసరికి లక్నో వాళ్ళకంటే ఢిల్లీ వాళ్ళే ఎక్కువ హ్యాపీ అయి ఉండొచ్చు. టూ ఫిఫ్టీ అవుతుందనుకుంటే టూ not nine K restrict చేస్తే హ్యాపీయే కదా మరి. కానీ ఢిల్లీ బ్యాటింగ్ లైనప్ పెద్ద గొప్పగా ఏం లేదు. KL Rahul కూడా లేకపోయేసరికి నాకైతే weakest batting lineup of I P L లా కనిపించింది. టూ టెన్ టార్గెట్ వీళ్ళకి చాలా ఎక్కువ అనిపించింది. అందుకు తగ్గట్టే ఢిల్లీ కూడా ఫస్ట్ టూ ఓవర్స్ లోనే త్రీ వికెట్స్ పోయి పెద్ద మార్జిన్ తో లాస్ అవుతారేమో అనిపించింది. ఈసారి ఢిల్లీకి ఆడుతున్న డూప్లెసిస్ కెప్టెన్ అక్షర్తో ఒక మంచి పార్ట్నర్షిప్ యాడ్ చేశాడు. బట్ టూ ఓవర్స్ లో ఇద్దరు వరుస పెట్టి అవుట్ అయ్యారు. సిక్స్టీ ఫైవ్ కే ఫైవ్ వికెట్స్ పోయిన ఢిల్లీ పరిస్థితి ఎలా అయిందంటే అట్లీస్ట్ కొన్ని రన్స్ కొట్టి లాస్ మార్జిన్ అయినా తగ్గించుకుంటే బాగుంటది అనేలా. ఇలాంటి స్టేజ్ నుంచి గెలిచిన మ్యాచ్లు అయితే వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఎంత పెద్ద అనలిస్ట్ అయినా ఎల్ఎస్జి గెలుస్తుందని కళ్ళు మూసుకొని చెప్పేవాడు. ఎందుకంటారా? ఎందుకంటే ఢిల్లీకి పెద్ద రెప్యూటెడ్ ఫినిషర్స్ ఎవ్వరూ లేరు కాబట్టి. అప్పుడు వచ్చాడు Ashutosh Sharma. ట్రిస్టన్ స్టబ్స్ తో కలిసి మళ్ళీ ఒక మంచి పార్ట్నర్షిప్ తో ఢిల్లీకి ఒక చిన్న హోప్ క్రియేట్ చేశాడు. కానీ థర్టీన్త్ ఓవర్లో రెండు సిక్స్లు కొట్టిన స్టబ్స్ ఒక మంచి బాల్ కి బోల్డ్ అయ్యాడు. అతను అవుట్ అయ్యే టైంకి స్కోర్ వన్ థర్టీన్, ఇంకా నైన్టీ సెవెన్ రన్స్ కొట్టాలి ఫార్టీ ఫైవ్ బాల్స్ లో. ఇది ఐపీఎల్లో ఇంపాసిబుల్ ఏం కాదు, బట్ దానికి పొలార్డ్ are Dhoni లాంటి వాళ్ళు ఒక ఎండ్ లో ఉంటే పాసిబుల్. కానీ మిగిలిన వాళ్ళంతా బౌలర్సే కాబట్టి డీసీ ఫ్యాన్స్ కి అయితే చిన్న హోప్ కూడా ఉండి ఉండదు. Vipraj Nigam అనే బౌలింగ్ ఆల్రౌండర్ వచ్చాడు. ఫిఫ్టీన్ బాల్స్ థర్టీ నైన్ కొట్టి ఎల్ఎస్జి ఫ్యాన్స్ కి అయితే షాక్ ఇచ్చాడు. మంచి మంచి బౌలర్లను కొడుతుంటే అందరూ ఇతను బౌలరా బ్యాట్స్మెన్ అని షాక్ లో ఉండిపోయారు. అతను అవుట్ అయినా కూడా ఇంకా బౌలర్స్ హెల్ప్ తో Ashutosh Sharma అందరినీ ఉతికి పారేసి ఢిల్లీకి ఫస్ట్ విన్ ఇచ్చాడు. Rishabh Pant ఆల్రెడీ డక్అవుట్ అయ్యి లక్నో స్కోర్ ఎక్స్పెక్టెడ్ కంటే తక్కువ అవ్వడానికి రీజన్ అయ్యాడు అనుకుంటే ఒక క్యాచ్ అండ్ స్టంపింగ్ కూడా వదిలేసి ఈ రోజుకి విలన్ అయ్యాడు లక్నో టీంకి.
సూపర్ బ్యాటింగ్ తో ఢిల్లీని గెలిపించిన అశుతోష్ కి man of the match award వచ్చింది. రేపు గుజరాత్ Titans versus Punjab Kings match Ahmedabad లో జరుగుతుంది. ఆ మ్యాచ్ రివ్యూతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye. If you like this video, please like and subscribe.